వైసీపీ తరఫున శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన పల్నాడుకు సంబంధించినటువంటి వ్యక్తే.
అవును.
ఆయన పిడుగురాళ్ల ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి నాయకులే కాబట్టి పిడుగురాళ్ల ఆ పల్నాడుకు సంబంధించినటువంటి ఆ ప్రాంతాలకు సంబంధించినటువంటి రాజకీయాలు ఇవన్నీ కూడా ఆయనకు కూడా తెలుసు. అయితే ఇప్పుడు కాసు మహేష్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలో ఆయన ఎప్పుడు గురించి మాట్లాడుతున్నాడు? ఇప్పుడు ఆల్రెడీ ఓడిపోయాడు, మరి వచ్చే ఎన్నికల్లో గెలుస్తాడా లేదా అని ఆయనకి ఏమైనా గ్యారంటీ ఉందా? ఇవంతా ఈ విధంగా వాళ్ళని రెచ్చగొట్టి, ఆ కార్యకర్తలను రెచ్చగొట్టి, ఆ వైసీపీ వాళ్ళని రెచ్చగొట్టి, వాళ్ళు ఏదో ఫేస్బుక్లో అటు ఇట్లో పోస్టులు అవి పెడితే ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాళ్ళ మీద కేసులు వస్తే కాసు మహేష్ రెడ్డి వారానికి ఒకసారి 10 రోజులకు ఒకసారి వస్తాడండి ఆ గురిజాలకి. ఆయన ఆగి నరసరావుపేటలో ఉంటాడు. ఆయనకే వచ్చిన ఇబ్బంది ఏం లేదు. నెక్స్ట్ అక్కడ పోటీ చేస్తాడో లేదో కూడా నాకు తెలియదు, అది వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారం. ఈ విధమైనటువంటి రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యల వల్ల ప్రయోజనం ఏమీ ఉండదు. ఇది నష్టం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు వాళ్ళ కుటుంబాలకు నష్టం జరిగిద్ది. వాళ్ళను మోసం చేసేటువంటి వ్యవహారం ఇది. కాసు మహేష్ రెడ్డికి నేర్పించిన వాళ్ళు ఎవరంటే ఎట్లా ఆయన మొదట నాకు తెలిసి అయితే 6 నెలలు నియోజకవర్గానికి కూడా ఏం పెద్దగా రాలా, ఈ మధ్యకాలంలో వస్తున్నారు, మాట్లాడుతున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి నేర్పించాడు వీళ్ళందరికీ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వారానికి 10 రోజులకు ఒకసారి ప్రెస్ మీట్లు పెట్టి ఈ మేము వస్తే అదైద్ది ఇదైద్ది, మేము లెగిస్తే మనుషులు కాదు అనేటువంటి విధంగా మాట్లాడేటువంటి వ్యవహారం. అసలు మీరు ఓడిపోయారు ఈ రోజున. ఓడిపోయిన తర్వాత మీరు ప్రతిపక్షంలో ఉన్నారు. ఈ ప్రభుత్వానికి సంబంధించినటువంటి వైఫల్యాలేంది, ప్రభుత్వ లోపాలేంటి, పాలనలో ఉన్నటువంటి ఇబ్బందులేంటి, వాటికి సంబంధించి మీరు ప్రతిపక్షం అంటే మీ బాధ్యత అది. వాటి మీద ఏదైనా మీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టేటువంటి విధంగా ప్రజల్ని నలుగురిని కూడగట్టి ప్రజల సమస్యల మీద ఏదైనా మాట్లాడితే ఒక అర్థం ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కూడగట్టి వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళని ఇది చేసి తర్వాత ఇబ్బందులు గురి చేయటం. ఈయన ఇప్పుడు చెప్తున్నాడు కదా, 2019 నుంచి 24 వరకు ఏం చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పల్నాడులో? ఇదే చేశారండి. నాకు తెలిసి బహుశా పల్నాడు చరిత్రలో నేను ఎందుకంటే పల్నాడు ప్రాంతంలో సామాజిక అంశాల మీద అనేకమైనటువంటి ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి వ్యక్తిగా నేను చెప్తున్నా, పల్నాడు చరిత్రలో ఎన్నడూ లేనటువంటి అరాచకాలు అక్రమాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జరిగాయి. మీరు నాకు తెలిసి భారతదేశంలో ఒక ఎన్నికల తర్వాత ఒక ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళు మొత్తం ఇంకొక ప్రాంతానికి అసలు మేము మమ్మల్ని ఇక్కడ బతకనివ్వట్లేదని కొన్ని పార్టీలోళ్ళు మొత్తము ఆ ప్రాంతం నుంచి వెలివేయబడ్డ వాళ్ళు బహుశా భారతదేశంలో అలాంటి పరిస్థితి ఎక్కడా వచ్చి ఉండదు.
2019 ఎన్నికల తర్వాత మొదటి 6 నెలల్లో అప్పుడు తెలుగుదేశం వాళ్ళు మొట్టమొదటి ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చారు. ఆ ఉద్యమం ఏంటంటే పల్నాడులో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో గురిజాల, మాచర్ల, వినుకొండ, నరసరావుపేట, సత్తెనపల్లి ఈ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి తెలుగుదేశానికి ఓట్లేసినటువంటి వాళ్ళు, ఆయా గ్రామాల్లో పనిచేసినటువంటి నాయకులు, వీళ్ళందరికీ వైసీపీ వాళ్ళు అల్టిమేటం జారీ చేశారు. మీరు ఈ ఊర్లో ఉండటానికి వీల్లేదు, వెళ్ళిపోవాలి, లేదు అంటే మీ మీద దాడులు జరుగుతాయి. వీళ్ళందరూ బొలోమంటూ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసులు ఏం చెప్పారు తెలుసా? మేం చేయగలిగింది ఏం లేదు, వాళ్ళదే ప్రభుత్వం, మీరు వెళ్ళిపోండి ఇక్కడ నుంచి, ఇదొక్కటే పరిష్కారం అని చెప్పారు. అందరూ వచ్చేసి గుంటూరులో పునరావాస కేంద్రం ఏర్పాటు చేసి అక్కడ చంద్రబాబు నాయుడు కూడా వచ్చాడు, మిగతా కొంతమంది కూడా వచ్చేసి అది ఈ పరిస్థితి ఏంది అని అప్పుడు డీజీపీతో వీళ్ళందరితో మాట్లాడితే గౌతమ్ సవాంగ్ అప్పుడు వెంటనే వీళ్ళందరినీ మళ్ళీ మేము వెళ్ళిపోయి ఏర్పాట్లు చేస్తామన్నారు. వెళ్ళిపోవటానికి కూడా ఏర్పాట్లు చేయలేదు, వాళ్ళు వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు కూడా లేవండి. అంటే మీకు అధికారం వస్తే ఆ రోజున మీ ఓట్లు అయినటువంటి వాళ్ళు లేకపోతే మీ రాజకీయ ప్రత్యర్థుల్ని ఆ విధమైనటువంటి పరిస్థితి ఇచ్చిన తర్వాత ఏం జరిగింది? 2024 వచ్చేసరికల్లా ఏం పల్నాడులో ఎవరన్నా ఎక్కడన్నా ఒక ఎమ్మెల్యే గెలిచాడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి? మరి ఎందుకు గెలవలేదు? వీళ్ళు 151 నుంచి 170, 175 పోవాలనుకున్నారు. మేము అందరిని ఓడించారు జనం. కారణం ఏంటి? ఇదే ఈ విధమైనటువంటి అరాచకమైనటువంటి పరిస్థితులు.
Okay
ఇప్పుడు చంద్రయ్య అనేటువంటి మాచర్లకు సంబంధించిన నియోజకవర్గంలో ఆ తోట చంద్రయ్య అనేటువంటి వ్యక్తిని కేవలము మీరు జై జగను జై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనలేదని ఆయన నరికి చంపినటువంటి ఆ వీడియోలు కూడా బయటకు వచ్చినటువంటి పరిస్థితి. ఏ పార్టీ అయినా కానివ్వండి, మీకు అధికారం వచ్చినప్పుడు రాజకీయ ప్రత్యర్థుల మీద ఈ విధమైనటువంటి పరిస్థితి ఉండకూడదండి. ఈ విధమైనటువంటి పరిస్థితి తప్పు, ఈ విధమైనటువంటి అప్రజాస్వామిక చర్యలు తప్పు అని ఆ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మాలాంటి వాళ్ళు సామాన్యులు కూడా ప్రజాస్వామికవాదులందరూ గొంతెత్తారు. మీకు ఇలాంటి గురిజాల నియోజకవర్గంలో పిన్నెల్లిలో ఈ కాసు మహేష్ రెడ్డి వెళ్తే నమస్కారం పెట్టలేదని ఒక బీసీ యువకుడిని తీసుకొచ్చి పిడుగురాళ్ళ పోలీస్ స్టేషన్లో మోకాళ్ళ మీద కూర్చోబెట్టారు. అదేవిధంగా గురిజాలకు సంబంధించి ఒక దళిత యువకుడు, అతను జాకబ్ పేరుంది, అతను హైదరాబాద్కి వెళ్ళిపోయాడు ఎలక్షన్ అయిపోయిన తర్వాత 2019. అతన్ని పోలీసులు ప్రత్యేకంగా హైదరాబాద్ నుంచి పిలిపించి పోలీస్ స్టేషన్కి రమ్మని పిలిపించి పోలీస్ స్టేషన్కి వెళ్ళేటప్పుడు అతన్ని హత్య చేసినటువంటి పరిస్థితి. ఇలాంటి అనేకమైనటువంటి ఘటనలే.
ఓకే
మీరు ఇప్పుడు ఈ రోజున ఏం చెప్తున్నారు? మేము మళ్ళీ వస్తే అవే ఉంటాయని చెప్తున్నారు. అవి ఉన్నాయి కాబట్టే కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించింది రాష్ట్రం మొత్తం. మళ్ళీ అయ్యే ఉంటాయంటే మళ్ళీ మీకు ఎలా ఓట్లు వేస్తారు?
okay okay
కాసు మహేష్ రెడ్డిని ఎందుకు గెలిపిస్తారు?
right okay Srinivas Reddy
అందుకే Jaganmohan Reddy చేయాల్సిన పని ఏంటంటే, ఇది ఈ విధంగా కాదయ్యా, మీ మాజీ ఎమ్మెల్యేలకి, మీకు కూడా ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో 10 మంది అసెంబ్లీకి వెళ్ళండి. అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీలో ప్రజా సమస్యల మీద మాట్లాడండి.
Okay
ప్రజా సమస్యలు అనేకమైన ఉన్నాయి కాబట్టి వాటి మీద మాట్లాడకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి వీళ్ళు అనుకుంటున్నారు ఏదో అనర్హత వేటు అది ఇది అనేటి ఏం ఉండకపోయినా ప్రజా కోర్టు అనేటువంటిది ఒకటి ఉంటది. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డికి శిక్ష వేయటం అనేటువంటిది జరిగింది. భవిష్యత్తులో ఇంతకన్నా కఠినమైనటువంటి శిక్షలు ప్రజా కోర్టులో జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పడేదానికి అవకాశం ఉంది ఆ అసెంబ్లీకి గిన వెళ్ళకపోతే.
okay right.